జిల్లా దర్శి నియోజకవర్గం ఒల్లగల్లు గ్రామానికి చెందిన జిల్లెలమూడి వెంకట్ అనే ఎన్ఆర్ఐ స్థానిక ముండ్లమూరిలోని కస్తూర్బా పాఠశాలలోని 12 మందికి ఉచితంగా ల్యాప్టాప్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను పుట్టి పెరిగిన నా ఊరికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఆశయంతో విద్యార్థులకు ల్యాప్టాప్స్, ఆడవాళ్లకి కుట్లు మిషన్లు, రైతులకి కూడా నా వంతుగా సహాయం చేయడానికి వచ్చానన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు కడియాల లలిత్ సాగర్ పాల్గొని సంతోషాన్ని వ్యక్తం చేశారు. పేద విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని, అలాంటి వారి కోసం మేము అన్ని రకాలుగా అందుబాటులో ఉంటూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు.
For giving and for hosting this event. And I'm thankful to all the teachers and staff who are working here. I expect that the government school students are getting competitive marks and competitive rank. If I went to Narayana Chaitanya, the facilities are not that top notch. But here I feel the very naturally aligned to the school, and people are healthy, and people can, the atmosphere is very very good to study. ఈ నేచర్లో ఇక్కడ చదువుకుంటే మంచి మంచి ర్యాంకులు, మంచి ర్యాంకులు వస్తాయి. అండ్ ఇక్కడ పల్లెటూరు నుంచి ఆణిముత్యాలాంటి పిల్లలు ఇక్కడికి వస్తే, ఇక్కడికి వచ్చిన పిల్లల్ని సారు 1950లు, 1960లు.
I would like to make small request, sir. పేరుకి ఇది స్మాల్ రిక్వెస్ట్, బట్ కొంచెం పెద్దదే. మరి ప్రోగ్రామ్ మీరు చూస్తున్నారు, ఇలాగేమన్నా మనం స్టడీ అవర్స్ పెట్టుకోవాలన్నా, ప్రోగ్రామ్స్ పెట్టుకోవాలన్నా కూడా ఈ టైంలో ఈ సన్లైట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి మీరు పెద్ద మనసు చేసుకొని మా ఇక్కడ కొంచెం ఈ క్యాంపస్ అంతవరకు రేకుల షెడ్ కనుక ఇస్తే ఇలాంటి ప్రోగ్రామ్ చేసుకోవడానికైనా, స్టడీ అవర్స్ జరుపుకోవడానికైనా మాకు చాలా బాగుంది సార్. మరి ఈ అందరి సమక్షంలో మీ అభిప్రాయం తెలుసుకుందాం అనుకుంటున్నాం సార్.
నేను దానికి కావాల్సిన అమౌంట్ మొత్తం ఇస్తాను సార్. దాన్ని లలిత్ సాగర్ గారు, లక్ష్మి గారితో ఓపెన్ చేద్దాం సార్. ఈ షెడ్ మొత్తం పూర్తయిన తర్వాత ఆగస్టులో స్టార్ట్ చేద్దాము. సెప్టెంబర్, అక్టోబర్ 2 నెలల్లో కంప్లీట్ చేసి సార్ గారితో ఓపెన్ చేద్దాం sir.
Thank you sir, thank you very much. నిజంగానే అది చాలా ఎక్స్పెండిచర్తో కూడుకుంది. అబౌట్ 2.5 lakh amount కూడా ఖర్చు అవుతుంది. మరి దాన్ని ఇంత షార్ట్ స్పాన్లో వెంటనే సార్ ఒప్పుకోవడం, దాన్ని ఆగస్ట్ మంత్లోనే స్టార్ట్ చేస్తానని చెప్పడం చాలా గొప్ప విషయం సార్. సో ఎంతో మంది సంపాదిస్తున్నారు, కానీ అందులో కొద్ది మంది మాత్రమే మీలాగా మన మదర్ల్యాండ్కి రిటర్న్ చేస్తున్నారు. సో మీరు ఇంకా బాగా ఎదగాలని, ఇంకా ఎక్కువ సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాం sir. Thank you sir.
School around here, and And see, now he is in Thana as the Farmers Welfare Committee Chairman. He is working as Thana Farmers Working Welfare Committee Chairman. And he is doing all these philanthropic activities to his own motherland, to his own mother Mandalam, to his own people and students like you. This is a very, very great initiative. I think we have to appreciate this initiative from him, and we have to ask him much more activities and request him to continue much more activities like this for his own motherland. And we also will be helping further in such activities. I think almost 600 students are here. 600 students must be in good place in near future. Either doctors or engineers, you should all become your good students. You should all read well. I won't take much time of you. And thank you for giving me this opportunity, dear principal sir and other teachers and Venkat garu. Thank you.
స్కూల్తో కానీ, మీ ఊరితో కానీ, మీ జిల్లాతో కానీ నాకు ఎలాంటి సంబంధం లేదు. నాకు సంబంధం ఉన్నది వెంకట్ గారితో, వెనుకున్న తానాతో. సో వారి తరపున మీకోసం నేను వచ్చాను. సో వెంకట్ నాకు ఒక 3 ఇయర్స్ క్రితం తెలుసు. ఎలా అంటే ఫేస్బుక్లో ఏదైనా రిక్వెస్ట్ ఉంటే చాలా మంది చూస్తారు, కానీ దాంట్లో రెస్పాండ్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, 1 or none. అందులో వెంకట్ ఫస్ట్ ఉంటాడు. నేను ఫేస్బుక్లో ఎలాంటి రిక్వెస్ట్ పెట్టినా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాడు. అన్నా నేను డెఫినెట్గా ఇది చేస్తా అన్నా, డీటెయిల్స్ తీసుకోండి అని చెప్తాడు. అట్లా వెంకట్ గారి ద్వారా నేను సుమారుగా ఒక 50 నుంచి 60 లక్షలు పేద పిల్లలకి, ప్రభుత్వ స్కూళ్ళకి సాయం చేయించాను. సో నాకు తెలిసి మీరే కొంచెం లేట్ అయినట్టున్నారు మీ సొంతూరు వాళ్ళు. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు కదా, వెంకట్ బయట రచ్చ గెలిచి ఇప్పుడు మీ చేత రికగ్నైజ్ అవుతున్నాడు బహుశా. సో ఎనీహౌ, అలాగే ప్రొఫెషనల్గా నేను టీచర్. మేము క్లాస్లో పాఠాలు చెప్పేటప్పుడు నాకు ముందు బెంచ్లో వాళ్ళకన్నా వెనక బెంచ్లో అక్కడ వాళ్ళు నాకు బాగా ఇష్టం గైస్. ఎందుకంటే ముందు కూర్చున్నవాడు క్లాస్ మాత్రమే వినగలడు. మీరంతా వెంకట జిల్లెళ్ళమూడి ఎవరు అనే స్థాయికి మీ ఎదుగుదల ఉండాలి. సో కష్టపడండి, మీరు ఎంత కష్టపడితే.